హాయ్ అండి, ఈరోజు నేనైతే గులాబ్ జామ్ ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను ఇది సెకండ్ టైం అండి చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు మంచిగా రాలేదు, బాల్స్ పేలాయి కూడా. ఇప్పుడు మంచిగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్ ప్యాకెట్ తీసుకొని పిండి పాలతో కలుపుకొని చేశాను. నాకే చేయడం వచ్చిందంటే మీకు కూడా వస్తుంది, ట్రై చేయండి. ఎందుకు బయట కొనుక్కోవడం వేస్ట్, హెల్త్కి హెల్త్ మంచిది కాదు. ఓకే, మంచిగా వచ్చాయి. నాకైతే వీడియోలు తీసేవాళ్ళు ఎవరు లేక ఏదో దొరికిన క్లిప్పులతో ఎడిట్ చేసి పెట్టాను. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ అండ్ subscribe చేసుకోండి. వ్యూస్ అసలు రావట్లేదు, ఏదో ఇంట్లో ఉండి ఉండక ఏదో ట్రై చేస్తున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇగో చూడండి గులాబ్ జామ్ ఎంత బాగా వచ్చాయో. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి. వ్యూస్ పెరగడానికి ఏమన్నా టిప్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి please. Okay, like and subscribe. Bye friends, bye.